సూర్యాపేట జిల్లా పెనుపాడుకు మండలానికి చెందిన సైదులు, రాములు, కోటయ్య, గోపాల్ చెందిన గొర్రెలు నల్గొండ జిల్లా Vemulapalli మండలం కేంద్రంలోని వ్యవసాయ పొలాల వద్ద మేత మేస్తూ అకస్మాత్తుగా దాదాపు 140 గొర్రెలు మరణించాయి. ఈ సంఘటన ఇప్పుడు పెను సంచలనంగా మారింది. మృతి చెందిన గొర్రెలను పశుసంవర్ధక అధికారులు సంఘటన స్థలానికి పరిశీలించారు. విష ఆహారం తినడం వల్లనే గొర్రెలు మరణించినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరణించిన గొర్రెలకు Postmortem నిర్వహించినట్టు అధికారులు తెలిపారు.
ప్రభుత్వ నిధులతో బస్టాండ్ ముంగట శ్మశాన వాటికకు 60 లక్షల నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టించిండు. ఎందుకు కట్టిరా బాబు అంటే ఆడ పశువులు, గొడ్లు, పందులు, కుక్కలు మలమూత్రాలు చేస్తానని ఆయన 60 లక్షలు వృధా చేసిండు. మీరు కనీసం 2 లక్షలు పెట్టి కట్టియలేకపోయారా? సిగ్గు అనిపిస్తలేదా మీకు యంత్రాంగానికి? పోలీసు వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారు, మాకు అసలు ల్యాండ్ ఆర్డర్తో సంబంధం ఉన్నది, దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదని పోలీసు వాళ్ళు అన్నారు. ట్రాఫిక్ వాళ్ళు ఏమంటారు, మేము దాంట్లో జోక్యం చేసుకోలేదు అన్నారు. సుప్రీంకోర్టు ఏమంటుంది, రహదారుల మీద ప్రజలకు ప్రాణాలకు ఆటంకం కలిగితే వాళ్ళకి ఏమైనా ప్రమాదాలు ఉంటే జరుపురని చెప్పింది తప్పితే ఎక్కడ పడితే అక్కడ పోయి అడ్డగుంటపల్లె రహదారి లారీలు వస్తున్నాయా, ఆర్టీసీ బస్సులు పోతున్నాయా, ఏ నుంచి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి మేము చూపిస్తాం రాండి. హైవే మీద ఎన్ని ఉన్నాయో రామగుండంలో చూద్దాం, రైల్వే స్టేషన్ పోయే దారిలో 4 ఉన్నాయి, OC4లో పాయింట్ ఉన్నాయి, ఇక్కడ సిహెచ్పిలో ఉన్నాయి. పట్టుకుని వచ్చి దీన్ని ఏం చేయాలని మీరు మమ్మల్ని అడిగేది ఉండే, మేము దానికి పరిష్కారం.